శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జనవరి 2024 నూతన సంవత్సరంలో తులారాశివారు పొరపాటున కూడా ఈ 3 తప్పులను అస్సలు చేయకండి. మీకు ఉన్న ధనమంతా పోయి పేదవారు అవుతారు. 7 తరాల వరకు మిమ్మల్ని దరిద్రం అనేది వదలదు. మరి జనవరి నెలలో తులారాశి జాతకులు పొరపాటున కూడా చేయకూడనటువంటి ఆ 3 తప్పులు ఏమిటి? ఉన్న ధనమంతా పోయి ఈ రాశివారు పేదవారు అవ్వడానికి, ఈ రాశివారు పేదవారు అవ్వకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? అదేవిధంగా జనవరి 2024 నూతన సంవత్సరంలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తులారాశివారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి? అలాగే జనవరి 2024లో తులారాశివారు గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జ్యోతిష చక్రంలో తులారాశి 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులారాశి జాతకులు అలంకార ప్రియులు. ఇక ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా తులారాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టినటువంటి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక జనవరి నెల చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఈ జనవరి నెలలో అనేక ప్రధాన గ్రహాల యొక్క రాశి చక్ర మార్పులతో కొన్ని రాసుల పరిస్థితుల్లో మార్పు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. గ్రహాలు ప్రతి నెల కూడా వాటి రాశిని అలాగే నక్షత్రాన్ని మారుస్తూ ఉంటాయి. దీంతో రాశి చక్రంలోని వివిధ రాశి జాతకుల వారికి వారి యొక్క గ్రహాల బలాలను అనుసరించి ప్రత్యేకమైన ఫలితాలను సిద్ధిస్తాయి. అయితే జనవరి మాసంలో రాశి చక్రంలోని కొన్ని రాసుల వారు అద్భుతమైనటువంటి ప్రయోజనాలను పొందబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా వ్యాపారాభివృద్ధి చెందడం, ఊహించని ధనలాభం కలగడం వంటివి చూస్తారు. ఇదిలా ఉండగా ఈ జనవరి 2024 నూతన సంవత్సరంలో అనేక గ్రహాలు, నక్షత్రాలు రాశి సంచారం చేయబోతూ ఉన్నాయి.
ఈ నెలలో మొత్తం 4 గ్రహాలు వాటి స్థానాల్లో మార్పులు చేసుకోబోతున్నాయి. ఇక ఈ జనవరి మాసంలో 4 గ్రహాల యొక్క సంచార గమనాన్ని పరిశీలించినట్లయితే శని భగవానుడు తులారాశి వారికి 5వ ఇంటిలో సంచరిస్తున్నారు. అలాగే 6వ ఇంటిలో మీన రాశిలో రాహు సంచరిస్తున్నారు. అలాగే 12వ ఇంటిలో కేతువు సంచరిస్తున్నారు. అదేవిధంగా 7వ ఇంటిలో గురువు సంచరిస్తున్నారు. ఇక వీటితో పాటుగా ఈ 2024లో వస్తున్నటువంటి గురు శుక్ర మౌఢ్యాలు కూడా తులారాశి వారికి ప్రధానమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. అయితే ఈ గ్రహ గతులను బట్టి పరిశీలించినట్లయితే తులారాశి వారికి జనవరి మాసంలో ఉద్యోగం, వ్యాపారం, విద్య, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక జీవితంలో చూసుకున్నట్లయితే ఈ తులారాశి వారికి జనవరి నెలలో వ్యక్తిగత జీవితం వచ్చేసరికి వీరి యొక్క వ్యక్తిగత జీవితంలో చాలా రకాల మార్పులు అనేవి వస్తాయి. తులారాశి వారికి ఈ సమయం చాలా బాగుంటుంది. మీకు ప్రతి ఒక్క పనిలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరే రోజులు రాబోతూ ఉన్నాయి. మీరు ఆర్థిక పరంగా బలపడతారు. ఈ మాసంలో మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. మీ కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగే మీరు అనారోగ్యం నుండి బయటపడతారు. విద్యార్థులు చదువుల్లో బాగా రాణిస్తారు. భూమి లేదా వాహనం కొనుగోలు చేయాలనే ప్రయత్నాలు నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు పై స్థాయి అధికారుల సహకారం లభిస్తుంది. గతంలో మీకు నిలిచిపోయిన డబ్బులను ఈ సమయంలో తిరిగి పొందుతారు. మీరు కొంత పూర్వీకుల ఆస్తిని కొంచెం పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. అలాగే ఈ టైంలో మీరు ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందుకోబోతున్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ గ్రహాల సంచారం తులా రాశి వారికి ఈ మాసంలో బాగా కలిసి రాబోతూ ఉంది. ఆ దిశ వరకు మీరు అడుగులు వేస్తే ఇంకా మంచి మంచి ఫలితాలను మీరు మీ జీవితంలో చవి చూస్తారు. అలాగే మీరు ప్రతి పనిని విజయవంతంగా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. ఇక తుల రాశి వారికి జనవరి నెలలో విదేశాలలో జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు గనక ఆ దిశగా ప్రయత్నాలు చేసి చూడండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఇకపోతే మీకు వివాహమైన వారిలో ఎవరైనా ఎంతో కాలంగా సంతాన ప్రాప్తి కలగడం లేదని బాధపడుతూ ఉన్నట్టయితే కనుక వారికి ఈ నెలలో మంచి సంతానం కలిగేటటువంటి అవకాశం ఉంది అని చెప్పొచ్చు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఇక జనవరి నెలంతా కూడా తులారాశి వారికి ప్రతి పనిలో ఊహించని అద్భుతమైన లాభం కలుగుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారికి ఈ నెలలో శుభవార్తలు అందుతాయి. శ్రమకు లోటనేదే ఉండదు. విద్యార్థులు విద్యా జీవితంలో సక్సెస్ని సాధిస్తారు. ఈ నెలలో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఉద్యోగ వ్యాపార రంగాలలో ఉన్న వారికి సమయం కాస్త అనుకూలంగా ఉంటుంది. కొత్తగా ఉద్యోగం పొందుతారు. సమాజంలో మీకు స్థాయి, కీర్తి పెరుగుతాయి. మీకు ప్రతి పనిలోనూ అదృష్టం కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక అలాగే కెరీర్ పరంగా తులారాశి వారికి అంతా బాగుంటుందని చెప్పొచ్చు. కాకపోతే తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, ఈ రాబోయే నూతన సంవత్సరం జనవరి 2024 సంవత్సరంలో మీరు పొరపాటున కూడా 3 తప్పులను అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు కాదు అని ఆ తప్పులను చేశారనుకోండి, మీ దగ్గర ఉన్న ధనమంతా పోతుంది, మీరు పేదవారు అవుతారు. అలాగే మీకు 7 తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వదిలిపెట్టదు. కాబట్టి లక్ష్మీదేవి మీ నుంచి దూరం అవుతుంది. మరి జనవరి మాసంలో తులారాశి వారు అస్సలు చేయకూడని ఆ తప్పులు ఏమిటి? ఉన్న ధనమంతా పోయి పేదవారుగా అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తులారాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి అనే విషయాలను ఇప్పుడు చూద్దాం. ముందుగా జనవరి మాసంలో తులారాశి జాతకులు పొరపాటున కూడా చేయకూడని ఆ 3 తప్పుల విషయానికి వచ్చినట్లయితే తులారాశి వారు జనవరి నెలలో గుర్తు పెట్టుకోండి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని పొగరుగా ఉండకూడదు. తల పొగరుతో ఎవ్వరిని దూషించకూడదు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని చిన్న చూపు చూడకూడదు, గుర్తు పెట్టుకోండి. ఇక రెండవ తప్పు విషయానికి వస్తే, ఎవరైతే మీకు కష్ట సమయంలో ఆర్థికంగా మద్దతుగా సపోర్టుగా ఉంటారో అటువంటి వారిని మీరు ఎప్పుడు కూడా మీ మాటలతో అస్సలు బాధ పెట్టకూడదు. మీకు సహాయం చేసిన వారు ఆపద సమయంలో డబ్బు కోసం మీ ఇంటి మీ గుమ్మం తొక్కితే వారిని ఛీ అవతలికి పొమ్మని చీదరించుకోకూడదు. వీలైతే సహాయం చేయండి, కానీ వారిని ఆ రకంగా మాత్రం ఆ భావంతో చూడకూడదు. ఇక మూడవది, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని అనవసరమైన ఖర్చులు అస్సలు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానించినట్లు అవుతుంది. కాబట్టి డబ్బును వృధాగా ఖర్చు పెట్టకూడదు. మద్యపానం, జూదం, ధూమపానం వంటి అలవాట్లకు బానిసై డబ్బులను లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బును అనవసరంగా ఖర్చు చేస్తే గనక లక్ష్మీదేవికి మీ పైన కోపం వస్తుంది. మీ ఇంటి నుంచి ధనలక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఉన్న ధనమంతా పోయి మీరు పేదవారు అవుతారు.
7 తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వదలదు. కాబట్టి జనవరి మాసంలో తులారాశివారు పొరపాటున కూడా ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ 3 తప్పులను అస్సలు చేయకండి. ఇకపోతే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే తులారాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సర్వ సంపదలకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణా కటాక్షాలు లేకపోతే ఎంతటి గొప్పవారైనా సరే దరిద్రుడిగా జీవించవలసిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే గనక అక్షర ముక్క రానివాడు కూడా అష్టైశ్వర్యాలను అనుభవిస్తాడు. ఆ తల్లి యొక్క ఇష్టాయిష్టాలను తెలుసుకొని అందుకు తగ్గట్లుగా నడుచుకుంటే ఆ లక్ష్మీదేవి యొక్క కృపతో హాయిగా జీవించవచ్చు. మరి అందుకు ఏం చేయాలి అంటే గనక మన ఇంట్లోకి ఆ లక్ష్మీదేవి రావాలంటే, ఇల్లు సిరి సంపదలతో తులతూగాలి అంటే లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం ఆ ఇంట్లో ఖచ్చితంగా ఉండి తీరాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఇష్టంగా అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే ముఖ్యంగా ముందుగా గుర్తుపెట్టుకోండి, ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడా కూడా బూజు, దుమ్ము, ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాంటి ఇంట్లోకి ఆ మహాలక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది. అదేవిధంగా ఇక ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చెయ్యరో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడదని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయడం వల్ల ఇంట్లో సానుకూలత అనేది వ్యాపిస్తుంది. కుటుంబ సభ్యులకి చిరాకు పోయి ప్రశాంతత ఉంటుందని చెబుతున్నారు. ఇక మన ఇంట్లోకి ధనం అలాగే మనశ్శాంతి అన్నీ కూడా రావాలంటే మన ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్లుగా ఉండాలని, ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లను చేసుకుంటే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఇష్టంగా వస్తుందని చెబుతున్నారు. ఉదయాన్నే మన ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా చేసుకొని నీటిని చల్లుకొని తర్వాత ముగ్గు వేసి గడపకు పసుపు పూసి బొట్లతో అలంకరిస్తే గనక లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని, అప్పుడు లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇక ముఖ్యంగా ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎప్పుడు కూడా రోధిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి అస్సలు ఇష్టపడదని, కాబట్టి ముఖ్యంగా ఏ ఇంట్లోనూ స్త్రీలు రోధించడం మంచిది కాదని చెబుతున్నారు వాస్తు నిపుణులు. కాబట్టి స్త్రీలు ఎప్పుడు కూడా ఇంట్లో కలకలలాడుతూ సంతోషంగా, ఆనందంగా, చలాకీగా తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి వచ్చి తాండవిస్తుందని, వారికి అదృష్టం కలిసి వస్తుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ఇంట్లో మనశ్శాంతికి కూడా కొద ఉండదని చెబుతున్నారు. ఇక జనవరి నెలలో తులారాశి వారి పరిస్థితులు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఇక వీరు పొరపాటున కూడా చేయకూడని ఆ 3 తప్పులు ఏమిటి? ఇంట్లో ధనం పోయి పేదవారు అవ్వకుండా ఉండాలంటే, తులారాశి వారు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఎటువంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.